సమాజంలో సమానత్వం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల లక్షలాది కుటుంబాలకు మేలు జరిగిందని అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నల్లగొండ పట్టణం మర్రిగూడ బైపాస్ బుద్ధ గార్డెన్స్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, అంబేద్కర్ చూపిన మార్గంలో పయనిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు. పోరాడి సాధించిన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, అంబేద్కర్ విగ్రహ కమిటీ అధ్యక్షుడు కత్తుల సహదేవ్, ప్రధాన కార్యదర్శి బొజ్జ నాగయ్య, మాజీ అధ్యక్షుడు బొజ్జ వెంకన్న, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు బొజ్జ దేవయ్య, విగ్రహ కమిటీ మాజీ అధ్యక్షుడు బొజ్జ గోపి, నల్లగొండ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పంకజ్ యాదవ్, బీఆర్ఎస్ నల్లగొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, మెరుగు గోపి, దొడ్డి రమేష్, మర్రి మల్లేష్, కడారి యాదయ్య, బీపంగి కిరణ్, బీపంగి యాదయ్య, జేరిపోతుల అశోక్, బొజ్జ లింగస్వామి, బొజ్జ పాండు, మేడి యాదయ్య, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మర్రిగూడ బైపాస్లో ఘనంగా మరి వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఏ విధమైనటువంటి ఆలోచన చేసి పేద వర్గాలు, పేద ప్రజలు అందరికీ సమానం కావాలి, అందరూ బాగుండాలి, సమాజంలో అన్ని వర్గాలు ఒకే విధంగా ఉండాలి మరి అని ఆలోచన చేసి భారత రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగం ద్వారా కొన్ని లక్షల కుటుంబాలకు ఎన్నో రకాలుగా ఉపయోగాలు జరిగినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ మరి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని, ఆదర్శాలని ముందుకు తీసుకెళ్తూ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక ముగ్గురికో పది మందికో మరి లాభం చేసే విధంగా సొంత లాభం మాని పరుల కోసం కొంత సేవ చేయడానికి మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని మరి కోరుకుంటూ మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని తూచా తప్పకుండా ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి తెలంగాణ తెచ్చింది ఆ విధంగానే, తెచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలుగా మరి సంపన్న వర్గాలు సంతోషంగా ఉండేలాగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలనే ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు వచ్చినటువంటి మార్పు కోసం వచ్చినటువంటి మరి ఈ ప్రభుత్వం అను అనువున మరి చిత్రహింసలు పెడుతున్నటువంటి సందర్భం ప్రజల్ని ఎక్కడ చూస్తే అక్కడ మరి అటు రైతులను కానీ అటు ఎస్సీ వర్గాలను కానీ మరి ప్రభుత్వమే ఉండి మరి ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఎస్సీ వర్గీకరణ సమస్యను పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం అసెంబ్లీలో మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మరి తీర్పుని భారతదేశంలో మొదటి తెలంగాణ రాష్ట్రంగా ముందే ఇంప్లిమెంట్ చేస్తా అని మరి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి చేయకపోగా మాదిగ కులాలని ఒక సమావేశం, వారి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పెట్టి ఒక సమావేశం, మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని మంత్రులను పెట్టి ఒక మీటింగు, కులాల మధ్యలో చిచ్చులు పెట్టి ఆటలాడుతున్నటువంటి సందర్భం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏదేమైనా ప్రజలు సమస్యల సుడిగుండంలో నెట్టకుండా సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అన్ని వర్గాలను కూర్చోబెట్టి ఎస్సీ వర్గీకరణ మీద మాల వర్గాలని, మాదిగ వర్గాలని ఇద్దరిని కూర్చోబెట్టి ప్రభుత్వ పెద్దగా మరి సమన్వయం పరిచి వాళ్ళకి నష్టం జరగకుండా వీళ్ళకి నష్టం జరగకుండా మీడియేషన్ చేసి ఆ సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు కేసీఆర్ గారు రెండు అసెంబ్లీలనే తీర్మానం చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ ఎవరు వ్యతిరేకిస్తలేరు. ప్రభుత్వంలో కూర్చున్నది మీరు, కుర్చీలో కూర్చున్నది మీరు, సమస్యను పరిష్కరించాల్సింది మీరు, నిండు అసెంబ్లీలో మాట ఇచ్చింది మీరు, ఆ మాటని నిలబెట్టుకోవాల్సింది మీరు. కానీ కులాల మధ్యలో మరి చిచ్చు పెడుతున్నటువంటి సందర్భాన్ని కూడా మరి ఎస్సీ వర్గాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి కులగణన విషయంలో ఒక కులగణన గురించి తెలుసుకోవాల్సింది గతంలోనే కేసీఆర్ గారు ఒకే రోజు తెలంగాణ మొత్తంగా మరి సర్వే చేసినటువంటి సందర్భం. మరి ఆ సర్వేలో కూడా మరి ఏ కులం ఏందనేది అన్ని కూడా ఉన్నాయి. అది కాదని మళ్ళా సర్వే పెట్టి మళ్ళా అందులో ఒక కులం ప్రాధాన్యత తీసుకొని ఇంకా రెండు మూడు అంశాలను తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి దాన్ని మరి ఆ యొక్క కులగణని నీరు గార్చడానికి డెబ్బై ఆరు ప్రశ్నలు వేసి మరి ఎవరికి ఇంట్రెస్ట్ లేకుండా నీకు బర్రె ఉందా, నీకు గొర్రె ఉందా, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, నీకు ఎన్ని ఇండ్లు ఉన్నాయి, నీకు మోటార్ సైకిల్ ఉందా, కారు ఉందా, టీవీ ఉందా, ఇంకేముంది, ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి అని ఈ విధంగా ఎక్స్ట్రా ప్రశ్నలు వేసి ఆ కుల గణననే మరి నిర్వీర్యం చేసే స్థితిగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఏ సమస్యలు పరిష్కరించకుండా ప్రతి సమస్యని ప సమస్యగానే ముందుకు తీసుకుపోతున్నటువంటి మరి ఈ ప్రభుత్వానికి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిర్ణయాన్ని మరి ఆనాడు ఉన్నటువంటి ఆలోచనని మరి ముందుకు తీసుకుపోయి సమ సమాజం అంతా కూడా సంతోషంగా ఉండేలాగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఇక్కడ స్థాపించబడ్డటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గాని, బాబు జగ్జీవన్ గాని, బుద్ధ విగ్రహం గాని, ఈ మూడు విగ్రహాలు ఈ యొక్క సెంటర్ని ఈ నల్గొండకే ఒక తలమానికంగా తయారు చేసినటువంటి సందర్భం. ఎంతో మాదిగ బిడ్డలు, ఎంతో మాల బిడ్డలు అభిమానించే ఆ కులాన్ని గౌరవించే స్థలాన్ని ఇది ఒక నల్గొండకు ఒక హెడ్ క్వార్టర్గా ముందు దీనికి ప్రాధాన్యతగా మనం ఇచ్చి దీన్ని డెవలప్ చేస్తే ఏదో వంకబెట్టి ఈ విగ్రహాలను తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆలోచన చేయాలి. దీన్ని ముట్టుకుంటే అగ్నే. ఎస్సీ సోదరులారా ఆలోచన చేసుకోండి. ఈ నల్గొండ అభివృద్ధి కోసం కూడల్లో ఒక్కొక్క జాతీయ నాయకుల ఫోటోలు పెట్టి గౌరవించి ఆ సెంటర్లని డెవలప్ చేస్తే అవి చూడలేక అవి ఎట్లా కూలగొట్టాలని ఆలోచన చేస్తున్నాడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మంత్రి. అది ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీకు చేతనైతే ఇంకా అభివృద్ధి చేయి, ఇంకా నిధులు తీసుకురా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఒక రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఈ నల్గొండకు అనౌన్స్ చెప్పి ఎస్ఎల్బీసీకి ఒక పదిహేను వందల కోట్లు, బాపనీళ్ళ రిజర్వాయర్కి ఒక వెయ్యి కోట్లు, నల్గొండ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రెండు వందల యాభై కోట్లు, నల్గొండ అభివృద్ధి కోసం ఒక రెండు వందల యాభై కోట్లు, ఒక మూడు వేల కోట్లు అనౌన్స్ చేపి నేను ఒక ఎమ్మెల్యేగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి అన్ని విధాల ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భం. అందులో కూడా కొన్ని పనులు క్యాన్సల్ చేపించి పనులు చేయకుండా నిర్వీర్యం చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేతనైతే పని చేయండి, చెడగొట్టొద్దని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.